డాడీ! బయటకు వెళ్ళబోతున్న తండ్రి కాళ్లను చుట్టేసింది లల్లి. రేపేగా నా బర్త్డే? ఒక్క క్షణం పాటు ప్రసన్న గుండె లయ తప్పింది. ఎన్ని రోజులైంది లల్లి తననింత ప్రేమగా పలకరించి, ఆనాటి తన తప్పిదాన్ని క్షమించి ఎప్పటిలా లల్లి ఒడిని చేరేసరికి ఒక్క ఉదుటున పైకెత్తుకున్నాడు. మనసు అరల్లో నిక్షిప్తమైన శంకలన్నీ కరిగి నీరవుతున్నట్టు కళ్ళు చెమర్చుతుంటే ఎస్ తల పంకించాడు వివసుడవుతూ. రేపేనమ్మా నీ బర్త్డే, నిజంగా రేపే. నీ ఫ్రెండ్స్ని నా ఫ్రెండ్స్ని పిలిచి గ్రాండ్గా చేస్తాను. నీకు చిరకాలం గుర్తుండిపోయేట్టు బ్రహ్మాండంగా చేస్తాను. చాలా బాగానా? లల్లి కళ్ళల్లో ఈ మధ్యకాలంలో అతడు చూడని మెరుపులు. తప్పకుండా. మరి తర్వాత సంవత్సరం ఇంకా గ్రాండ్గా, ఆ తర్వాత సంవత్సరం చాలా చాలా గ్రాండ్గా. అంటే నూరేళ్ళునా? టక్కున అడిగింది లల్లి. మమ్మీ చెప్పింది డాడీ, నేను నూరేళ్ళు బ్రతుకుతానట్టుగా. మనసును మెలిపెట్టే సంఘర్షణ. ఈ చర్చ ఇక్కడికి ఆగిపోతే బాగున్ననుకుంటున్నాడు. ప్రశాంతతకు నోచుకోని స్థితిలో నలిగిపోతున్న ప్రసన్న లల్లీని చెంపలపై ముద్దు పెట్టుకున్నాడు. 100 కాదమ్మా, 1000 ఏళ్ళు. బాప్రే! చిత్రంగా కదిలాయి లల్లి కనుపాపలు. అంతకాలం బ్రతుకుతానా? తప్పకుండా బ్రతుకుతావమ్మా, నువ్వు 1,00,000 సంవత్సరాలు బ్రతికే ఉంటావు. చూడు, నీకు టాపిక్ మార్చే ప్రయత్నంలా అన్నాడు. నీకు బర్త్డే కేక్ ఇప్పుడు వెళ్ళి ఆర్డర్ చేసేదా? ఓ పెద్దగా ఉండాలి. ఎంతంటే నా అంత పెద్దగా. మరి నన్ను తోడు తీసుకెళ్తావా డాడీ? ఇరుకున పడ్డాడు. ఇప్పుడు అతను వెళ్ళాలనుకుంటున్నది ఎయిర్పోర్ట్కి. అసలు పార్సిల్ డేవిడ్ ఎందుకు తీసుకువెళ్ళింది? కస్టమ్స్ ఆఫీసర్గా అతడికి సంబంధించిన చాలా వివరాలు తెలుసుకుని మరో అరగంటలో డీజీపీకి అందించాలి. ప్రామిస్ చేసావుగా డాడీ, అన్నీ అబద్ధాలా? అది కాదు లల్లి, మరేమో షాప్ చాలా దూరం, ఎండ ఎక్కువగా ఉంది, నువ్వు అలసిపోతావు. ఉదయం ఇచ్చిన మాట తప్పాడు. నేను తీసుకొస్తాగా. అప్పుడు చూశాడు సమీపంలో నిలబడ్డ సబితని. ఆమె చూపుల్లో మునుపటి లాలిత్యం లేదు. తను చెప్పే ఏ మాట నమ్మదగ్గది కానట్టు యాంత్రికంగా చూస్తోంది. డాడీ చాలా పెద్ద పోలీస్ ఆఫీసర్గా లల్లి, ఆయనకి చాలా పనులుంటాయి. దాంపత్య జీవితపు పగుళ్ళని అస్పష్టంగా వేలెత్తి చూపుతున్నట్టు అదోలా నవ్వింది. కేవలం ఒక సంఘటన మూలంగా సబితలో ఇలాంటి మార్పు రావడం అతడు భరించలేకపోతున్నాడు. బహుశా కొన్ని రోజుల వ్యవధి చిక్కినా కనిపించని ఆమె గాయాన్ని మార్పే ప్రయత్నం చేసేవాడేమో. కానీ ఏది బాధ్యత, కర్తవ్యం అతన్ని మరింత దూరంగా నెడుతున్నాయి. తనను అర్థం చేసుకోవాల్సిన భార్య మాటలు సాధింపుల్లా కనిపించాయో లేక తన నిస్సహాయత అతన్ని కలవరపరిచిందో నిశ్శబ్దంగా బయటికి నడిచాడు. సరిగ్గా ఇదే సమయంలో కారాపు, ఉద్విగ్నంగా అన్నాడు జయేంద్ర. ఎందుకు అని అడిగేటంత స్థిమితంగా శృతి కూడా లేదు. వెంటనే కారాపింది. ఓ అరగంటలో వస్తా, ఇంటికి వెళ్ళు. ఆమె జవాబుని ఆశించకుండా కుడివైపు ఫుట్పాత్ దగ్గరికి నడుస్తున్నాడు జయేంద్ర. జయేంద్ర వేగంగా నడిచి ఓ పాన్ షాపును చేరుకోవడం కానీ, అక్కడ భుజానికి సంచిని తగిలించుకున్న ఓ వృద్ధుణ్ణి సమీపించడం కానీ శృతి గమనించలేదు. ఒకవేళ గమనించే ఉంటే జయేంద్ర జీవితానికి సంబంధించిన రహస్యపు అరల్లో ఓ పుటనైనా చదవగలిగి ఉండేది. మరో 10 నిమిషాల్లో అపార్ట్మెంట్స్ని చేరుకుంది. పరుగులాంటి నడకతో మూడో అంతస్తులోని డేవిడ్ ఫ్లాట్ని దాటుతుండగా లోపల నుంచి డేవిడ్ తల్లి గుండెలార్చే ఏడుపు వినిపించింది. క్షణమాగింది. కానీ లోపలికి వెళ్లే సాహసం చేయలేకపోయింది. మరో అర నిమిషంలో విశ్వేశ్వర శాస్త్రి ఇంటిలోకి నడిచింది. మనిషి జీవితంలో జరిగే చాలా సంఘటనలకి ఆధ్యాత్మికమైన ఓదార్పుని అందించగలిగే విశ్వేశ్వర శాస్త్రి గారిప్పుడు కర్మయోగిలా లేరు. నిర్విరామ తపస్సు భగ్నమైన ఓ మహర్షిలా అనిపించారు. చేష్టలుడిగినట్టు కూర్చున్న ఆయన నేత్రాల నుంచి నీళ్లు ఆగకుండా ప్రవహిస్తున్నాయి. బాబాయ్, శృతి గొంతు ఆర్ద్రంగా పలికింది. నేనేడవడం లేదమ్మా. పిలవకుండా మీ అందరి ఇళ్ల తలుపుల్ని తాకే ఆ ఈదురుగాలి ఏమైందో తెలియక నలిగిపోతున్నాను. మృత్యుంజయుడు అని మురిసిన ఆ గడుగ్గాయి స్మృతులు గుండె రక్తంలో నలకల్లా కలవర పెడుతుంటే ఇదిగో ఇలా వాడేమయ్యాడు అని ఎదురు చూస్తున్నాను. మిస్టర్ సంఘమిత్ర, దబ్బన్న చప్పుడుతో కళ్ళు తెరిచాడు ప్రొఫెసర్ సంఘమిత్ర. గదిలోని మసక వెలుతురులో ముందు ఎదురు నిలిచిందెవరో కనిపించలేదు. ఓ మూల నిలబడ్డ ప్రదీప్ సక్సేనా వికృతంగా నవ్వుతున్నాడు. అది కాదు సంఘమిత్రని ఆ క్షణంలో కలవరపరిచింది. ఎదురుగా ఓ పసికందు కళ్ళు నులుముకుంటున్నాడు. ఎవరు? ఎక్కడో చూసినట్టుందే. తాతయ్య! సంఘమిత్ర మెడని చుట్టేశాడు నాని. అసలు తనతో తరచూ కబుర్లు చెప్పే సంఘమిత్ర తాతయ్య ఇక్కడెందుకున్నాడు అని ఆలోచించడం లేదు నాని. చెప్పుకోవడానికి ఒక్క ఆత్మీయుడైనా దక్కినట్టు వెక్కిపడుతూ గబగబా మాట్లాడేశాడు. నిన్న స్కూల్లో పామొచ్చిందిగా తాతయ్య, అందరినీ చంపేస్తుంటే నేనే బెంచ్ ఎక్కేశానన్నమాట. ఆ తర్వాత నన్ను ఒక గెడ్డం వాడు ఎత్తుకున్నాడా మరి, తీసుకొచ్చేశాడన్నమాట. అప్పటికే నేను మంచి నానిని అని చెబుతున్నానా, కొట్టాడన్నమాట నోరుముయ్యమని. అక్కడేమో విస్సు తాతయ్య గుర్తుకు రావడంతో కళ్ళల్లో నీళ్లు మరింతగా గిర్రున తిరిగాయి. తాతయ్య కోసం ఏడుస్తానని ఎంత చెప్పినా వినడం లేదన్నమాట. నువ్వైనా చెప్పు తాతయ్య. జరిగింది అర్థమైంది సంఘమిత్రకి. కానీ ఏం బదులు చెప్పగలడు? ఇక్కడ అడుగు పెట్టినవాడు అంత సులభంగా తిరిగి వెళ్ళలేడనగలడా? లేక పసివాళ్ళని సైతం మృత్యువుకి ఆహుతి చేయగల ఓ నాగుల కోనలో నాని ఇప్పుడు ఉన్నాడని విశదీకరించగలడా?
Mister old man, Pradeep Saxena మొహంపై కిటికీ ఆవలి వైపు నుంచి ఓ వెలుగురేఖ పడి జారిపోయింది. You know, ఎంత చెప్పినా నువ్వు మా దారిలోకి రావడం లేదని చాలా ఆలోచించాక పరిశోధించాక వీణ్ణిక్కడికి కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం. మరేం లేదు, వీడితో నీకు చాలా అటాచ్మెంట్ ఉందని తెలిసింది కాబట్టే, ఎలాగూ తప్పదు కాబట్టి ఈరోజు మృత్యువుకి స్పెషల్ డిష్గా వీణ్ణి తీసుకొచ్చింది. నానికి ఏమిటో అర్థం కాక తాతయ్య భుజంపై తల ఉంచి ఓరగా చూస్తున్నాడు. సంఘమిత్ర శరీరం సన్నగా ప్రకంపిస్తోంది. చెప్పు, ఇప్పుడు సిటీలో మారణ హోమం సృష్టించే మాంబా కన్నా మా బ్లాక్ మాంబా ముఠాయే చాలా ప్రమాదకరమైనది అన్న సత్యాన్ని నువ్వు అంగీకరిస్తే మర్యాదగా మా ప్రపోజల్కి అంగీకరించానని చెప్పు. ఇంపాసిబుల్, అసంకల్పితంగా నోరు జారాడు సంఘమిత్ర. అంతే, రెప్పపాటులో నానిని వెనక్కి లాగిన ప్రదీప్ సక్సేనా పెనుగులాడుతున్న నానిని ద్వారం ఆవలి వైపుకు విసిరేశాడు. తాతయ్య! ఓ సన్నని ఆర్తనాదం. మిస్టర్ సంఘమిత్ర, నీ ఫార్ములాతో మాకు సహకరించే వరకు మా ఫార్ములా ఇలా కొనసాగుతూనే ఉంటుంది. So enjoy the scene. Pradeep Saxena హెచ్చరిక ఇంకా పూర్తి కానేలేదు. ముఠా అనుచరులు నానిని ఆ గదికి అభిముఖంగా ఉన్న గ్లాస్ కేజ్లోకి నెట్టేశారు. తాతా! నాని ఆక్రందన సంఘమిత్ర మనసుని తూట్లు చేసింది. కిటికీలో నుంచి బయటికి చూసిన సంఘమిత్ర క్షణం అవాక్కయ్యాడు. అక్కడ ఎదురుగా కేజ్లో 5 అడుగుల పొడవున్న ఓ త్రాచు అప్పటికే పడగ విప్పి నోరు తెరిచింది. ఆ బుస విషశ్వాసలా కేజ్ని నింపుతుంటే ఓ మూల నక్కిన నాని దారుణంగా కంపించిపోతున్నాడు. ఇప్పుడు ఏ తాతయ్య కోసం అరవలేదు. అరిస్తే పాము కోపగించుకుంటుందన్న భయమో, లేక ఏ తాతయ్య తనను ఇక రక్షించలేడన్న అపనమ్మకమో వెక్కిపడుతూ ఏడుస్తున్నాడు. అమ్మా! త్రాచు ముందుకు కదులుతుంటే భయంగా కళ్ళు మూసుకుంటూ అమ్మని గుర్తు చేసుకుంటున్నాడు. నాని దుఃఖం త్రాచుని కదిలించలేదు సరికదా రెచ్చగొట్టింది. దారుణం కాదు, దగ, అది కాదు, కుట్ర, మోసం. చీఫ్ మినిస్టర్ గారు తన ఇంట రహస్య సమాలోచన మందిరంలో విపరీతంగా కదిలిపోతున్నారు. ఉదయం 10:30 కావస్తున్న ఆ సమయంలో సెక్రటేరియట్కి వెళ్లకుండా తన ఇంటనే అంతలా చికాకు పడిపోవడానికి కారణం సర్పంచ్ సాగిస్తున్న మారణకాండ గురించి కాదు. అతడి చేతిలో కొన్ని రిపోర్ట్స్ ఉన్నాయి. అతడికి అభిముఖంగా ఇంటెలిజెన్స్ చీఫ్ నిలబడి ఉన్నాడు. అతడు అందించిన రిపోర్ట్స్లో చచ్చిన నాగరాజు సీఎం పరపతిని చంపడానికి చేసిన రహస్య ప్రయత్నాల భోగట్టాలున్నాయి. ఒకవేళ నాగరాజు బ్రతికి ఉంటే రేపటికల్లా అసెంబ్లీలో సీఎంపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేవాడు.
అలా ప్రకటించిన మరుసటి రోజు రాజ్భవన్లో తను డబ్బుతో కొనేసిన అనుమాయులతో పెరేడ్ ఏర్పాటు చేసి తన మెజారిటీని నిరూపించుకుని పార్టీకి ఆ తర్వాత రాష్ట్రానికి అధిపతి అయ్యేవాడు. ఇది ఫెయిల్ అయితే బ్లాక్ మాంబా ముఠా సహకారంతో పాముల్ని రంగంలోకి దింపి శాంతి భద్రతలు విచ్ఛిన్నం చేసేవాడు. అలా కేంద్రం జోక్యం చేసుకునేట్టు చేసి అర్జెంటుగా తనను గద్దె దింపేవాడు. ఎంతటి నమ్మక ద్రోహం! బ్రతికి ఉంటే వాడి అంతు చూసేవాణ్ణి. ఒక విధంగా అతన్ని కాటేసిన పాము తనను రక్షించిందేమో అన్న ఆలోచనతో ప్రస్తుతం ఎక్కడుందో తెలియని పాముకి మనసులోనే అంజలి ఘటించాడు కూడా. ఇక సమస్య తేలినట్టేగా పకాలన వికటాట్టహాసం చేయబోతుంటే ఇంటెలిజెన్స్ చీఫ్ వారించాడు. సార్, వికటాట్టహాసానికి వాయిదా వేసుకోమన్నట్లుగా చూశాడు ఇంటెలిజెన్స్ ఎస్పీ. సమస్య అయిపోలేదు. నాగరాజు పోయినా ప్రస్తుతం ఉన్న అటవీ శాఖ మంత్రి అదే రూట్లో ప్రయాణం చేసి మీకు వ్యతిరేకంగా అడవిలో పాముల్ని అసెంబ్లీలో వదిలిపెడతానంటున్నాడా? నో సార్, నాగరాజుకి ప్రియమిత్రుడిగా అసెంబ్లీ మెంబర్లని ఇప్పుడు మీకు వ్యతిరేకంగా నిలబెట్టే ప్రయత్నంలో ఉన్నాడు. అప్పుడే రహస్యంగా గవర్నర్ని కలిసి మంతనాలు సాగించినట్టుగా వినికిడి. అవును, గవర్నర్ మా ప్రత్యర్థి అయిన కేంద్ర ప్రభుత్వపు గూఢచారి, ఆవేశంగా అరిచాడు. కాబట్టే రాష్ట్రపతిలాగే మా అసెంబ్లీలో మెంబర్ల నుంచే గవర్నర్ కూడా ఎన్నిక కావాలని మేం గగ్గోలు పెడుతున్నది. మావయ్య అప్పుడు జోక్యం చేసుకున్నాడు ముఖ్యమంత్రి మేనల్లుడు గోవర్ధనం. అదంతా తర్వాత చేయాల్సిన పని. ఇప్పుడేం చేయాలి అన్నది మన తక్షణ కర్తవ్యం. అటవీ శాఖ మంత్రిగాడి పక్కన చేరిన ఎమ్మెల్యేలు 170 దాకా ఉన్నట్టు రిపోర్టు తెలుపుతోంది. అవునా? ఇప్పుడు వాళ్ళందరినీ మనం ట్రేస్ చేయాలి. అవునవును, ఎలాగూ డబ్బు తినేసిన వాళ్ళని మనం నమ్మలేం కాబట్టి అర్జెంటుగా గవర్నర్ ముందు పెరేడ్ని ఆపాలి. వాళ్ళందరినీ మనం ఓ చోట కొన్ని రోజులు బంధించి, అలా బంధించిన తర్వాత వారి గురించి విడివిడిగా ఉన్న అభియోగాల్ని సంపాదించి బ్లాక్మెయిల్ చేసి మన పక్కకి మళ్లించాలి. సో ఈ రాత్రికే ఓ సమావేశానికని పిలిచి బంధించేద్దాం. అవును, to the power of infinity అనబోయి తనకు అత్యంత ప్రీతిపాత్రుడు, రాజకీయ దురంధరుడు అయిన మేనల్లుడికేసి చూసి, కానీ ఎక్కడా అన్నాడు. మనకి బాగా అచ్చి వచ్చింది ఒకటే, కాన్ఫరెన్స్ హాల్. ముఖ్యమంత్రి బ్రుకుటి ముడివడింది. దివ్యతేజ అపార్ట్మెంట్స్లో 6వ అంతస్తులోని విశాలమైన హాలు అందర్నీ దాచేయడానికి సరిపోతుంది. అయితే ఈ రాత్రికే సీఎం గారి వాక్యం ఇంకా పూర్తి కాకుండానే జోక్యం చేసుకున్నాడు. సరిగ్గా 12:30కి సిటీ నిద్రలోకి జారిన వేళలో మనం అత్యవసర సమావేశంలా మభ్యపెట్టి వారి ఎత్తు చిత్తు చేద్దాం.
ఇక్కడ ఓ నిర్ణయం తీసుకోబడిన సమయంలో సరిగ్గా దివ్యతేజ అపార్ట్మెంట్కి అర కిలోమీటర్ దూరంలో ఉన్న ప్రైవేట్ నర్సింగ్ హోంలో హఠాత్తుగా ఆర్తనాదాలు మొదలయ్యాయి. బ్లాక్ మాంబా అప్పటికే లోనికి ప్రవేశించి ముందు కాంపౌండర్ని కాటేసి వెనువెంటనే పేషెంట్స్ వైపు దూసుకుపోయింది. రోగులు, డాక్టర్లు కకావికలైపోతున్నారు. అర్ధరాత్రి చుట్టుముట్టిన ఉప్పెనకి ఉలిక్కిపడిన ప్రజల్లా పట్టపగలు జనం అటూ ఇటూ కకావికలవుతుంటే దూరంగా వృద్ధుడితో మాట్లాడుతున్న జయేంద్ర సాలోచనగా అటు చూశాడు. పరిగెత్తే జనం, అక్కడి ఆర్తనాదాలు ఏమిటో ముందు అర్థం కాలేదు. ఎవరో చెప్పారు, అంతే. వాయువేగంతో హాస్పిటల్లోకి దూసుకుపోయాడు. కొందరు వారించబోయారు, కాని వినలేదు. బెడ్స్ మధ్యకి వెళ్ళిన జయేంద్ర నేలపై పడి మాంబా కాటుతో ధనువుల్లా వంగిపోతున్న వ్యక్తుల్ని మాత్రమే కాదు, మెరుపులా ప్రాకుతున్న మాంబాని చూశాడు. జయేంద్రలో అనూహ్యమైన గగుర్పాటు. సర్పాలతో అసాధారణమైన పరిచయం గల జయేంద్ర ఇప్పుడు తొలిసారి ప్రపంచంలోనే అతి ప్రమాదకరమైన మాంబాని చూస్తున్నాడు. మెరుస్తున్న వజ్రాలను ఒంటికి అద్దుకున్నట్టు ఉరుముతున్న బాణంలా వేగంగా కదులుతోంది. పొలికేకల హోరుతో మృత్యు గహ్వరంలా అనిపిస్తున్న విశాలమైన ఆ హాల్లో నల్లని రాకాసిలా అటూ ఇటూ దుముకుతోంది. దాని తలపై ఉన్న త్రికోణాకృతి గల పొలుసులు నీలిరంగు వెలుగును చిమ్ముతున్నాయి. కత్తిపోట్ల సంతర్పణలా గుచ్చుకుంటున్న కోరలు నెత్తుటి మరకలతో పిడి బాకుల్లా కనిపిస్తున్నాయి. ఇది పెను చీకటి తిరుగుబాటు. అది భీభత్సపు మెరుపుదాడి. ఏడుపులు, పెడబొబ్బలు. తేరుకున్న జయేంద్ర కదిలే ఆ కాలసర్పాన్ని మాత్రమే కాదు, కూలిపోతున్న మనుషుల్ని, విషంతో విరుగుతున్న వెన్నెముకల శబ్దాన్ని గమనించాడు. ఉచితానుచితాల గురించి ఆలోచించే సహనం కోల్పోయినట్టు ఆవేశంగా మాంబాని సమీపించబోయాడు. ఇక్కడ కదిలింది మాయమై మరో మూలకి చేరుతోంది. అక్కడ రగిలింది అదృశ్యమై ఇంకో బెడ్డంచున ప్రత్యక్షమవుతోంది. జయేంద్ర వేగం చాలడం లేదు. ఒడుపుగా అందుకోవాలనుకుంటున్నాడు, కానీ అలసిపోతున్నాడు. కాదు, అంతర్లీనంగా పేరుకుంటున్న ఏ అలజడో అతన్ని బలహీనుణ్ణి చేస్తోంది. అయినా ప్రయత్నం మానలేదు. అప్పటికే చాలామందిని కాటేసిన మాంబా ఇప్పుడు హాలు చివరనున్న ఓ గదిలోకి దూరింది. ఒక్క ఉదుటున తోక అందుకోబోయాడు జయేంద్ర. అతడి ప్రయత్నం విఫలం కాగా క్షణం పాటు ద్వారం దగ్గర ఆగిపోయాడు. ముందున్న గదిలో చాలినంత వెలుగులేదు. ఏ మూలన నక్కిందో అంతకన్నా తెలీదు. లోనికి వెళ్ళాలి, కానీ అది తనకు పరిచయమున్న విషసర్పం కాదు.
2 క్షణాలు ఆలోచించాడు. తప్పదు, ఈ మారణ హోమం ఇక్కడే ఆగాలి అంటే కొంత రిస్క్ తప్పనిసరి. ఇంతదాకా వచ్చాక తను వెనుకడుగు వేయలేడు. వారగా తెరిచి ఉన్న తలుపుని తోశాడు నెమ్మదిగా. కిర్రుమన్న చప్పుడు, అలికిడి లేదు. జయేంద్ర గుండె చప్పుడు అతడికే స్పష్టంగా వినిపిస్తోంది. 1, 2, 3 క్షణాలు గడుస్తున్నాయి. అంతే, ఒక్క అంకలో గదిలోకి ప్రవేశించాడు.